ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఆశ్చర్యకరుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ మాటలు చదివి ధ్యానించడానికి కృప చూపించమని యేసుక్రీస్తు ఘననామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవయవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మా దిక్కు అని ప్రార్థన చేసెను. ప్రియులారా, యెహోషాపాతు చేసిన ప్రార్థన, ప్రార్థన అనగా నేను మనము చేయలేనిది దేవునికి తెలియచేయడం. ప్రార్థన మన భక్తికి గుర్తుగా ఉంటూ ఉన్నది. అనేక మంది భక్తులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ప్రార్థన మనవులు దేవుడు విని ఆ మనవులు ద్వారా మనము గొప్ప కార్యాలు చూడాలంటే కొన్ని ఆజ్ఞలు దేవుడు మనకు అనుగ్రహించారు. అంటే కండిషనల్, షరతుతో కూడినటువంటి ప్రార్థన. ఒక షరతు ఉన్నది లేక కండిషన్ ఉన్నది, ఇలా చేస్తేనే దేవుడు మనం చేసినటువంటి ప్రార్థనకు జవాబు ఇస్తారని కొన్ని లేఖనాలు మీ దృష్టికి నేను తీసుకొస్తానండి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనము ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. అనేక అంశాల నిమిత్తమై ప్రార్థిస్తుంటాం. ఆరోగ్యం కొరకు, ఆర్థిక వనరుల కొరకు, మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో ఘన విజయాల కొరకు, సంతోషము, సమాధానము, నెమ్మది, క్షేమము, కాపుదల, విస్తరణ, ఫలింపు కొరకు, విడుదల, విమోచన కొరకు అనేక అంశాలు విస్తారంగా మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయటం మంచిదే గాని దేవుడు ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే ఒక కండిషన్, అంటే ఒక షరతు మనకు పెడుతూ ఉన్నారు. ఏంటంటే చదివిన వాక్యంలో దేవుని యొక్క ఆజ్ఞలు మనము గైకొనాలి, దేవుని దృష్టికి ఇష్టమైనవి మనము చేయాలి. ఈ రీతిగా మన ఆత్మీయ జీవితము మనము కట్టుకున్నప్పుడు, ఈ రీతిగా మనము మన యొక్క భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మాత్రమే ఏ సమయంలో చేసినా ఆ ప్రార్థనకు జవాబును పొందుకోగలుగుతాము. రెండవ అనుభవాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నానండి. రాజులు రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. రాజులు రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ప్రియులారా, హిజ్కియా రాజు మంచి భక్తుడు, ఎంతో యథార్థత కలిగిన వాడు, ఎంతో భక్తి కలిగిన వాడు, ఏ పాపము లేనివాడు, దేవుని దృష్టికి అనుకూలంగా నడిచిన వాడు, దేవుని దృష్టికి అనుకూలంగా సమస్తము చేసిన వాడు. ఇంత భక్తి ఉన్నా కానీ అయ్యా నా భక్తిని బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో, నేను కలిగి ఉన్న భక్తిని బట్టి నన్ను దీవించు, నాకు ఆరోగ్యమేవు, స్వస్థతనివ్వు అని దేవుని అడగడం లేదు. ఎంత భక్తి ఉన్నా కృపలో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో. ఈనాడు అనేక మంది నేను చాలా యథార్థంగా ఉన్నాను, చాలా నీతిగా ఉన్నాను, నేను పరిశుద్ధుడిగా ఉన్నాను, నా భక్తిలో ఏ లోపము లేదు, అనేక దాన ధర్మ కార్యాలు చేస్తూ ఉన్నాను, చాలా మందికి నేను మేలుకరంగా ఉంటున్నాను, అయినా దేవుడు నా ప్రార్థన అంగీకరించటం లేదు అని అనేవారు అని చెప్పేవారు చాలా మంది ఉంటున్నారు పిల్లలు. ఇక్కడ హిజ్కియా ప్రార్థనలో ఏంటంటే, అయ్యా నేను ఎంత భక్తి కలిగి ఉన్నా, ఎంత పరిశుద్ధంగా ఉన్నా, ఎంత యథార్థత కలిగి ఉన్నా, మీ కృపతోనే నేను చేసిన మనవిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. మరొక అనుభవాన్ని ప్రియులారా మీ దృష్టికి నేను తీసుకురాబోతా ఉన్నాను.
యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనములో ఉన్న మాటను ప్రియులారా చదువుకుందామండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా, ఇక్కడ ఒక కండిషన్ మనం చూస్తూ ఉన్నాం. దేవుని యందు మనం నిలిచి ఉండాలి. దేవుని మాటలు మన హృదయములో ఉండాలి. అంటే దేవుని మాటలు లేకుండా, వాక్య క్రమములో మన జీవితము లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబును పొందుకోలేము. ఇది కండిషన్. మొదటి కండిషన్ ఏంటి? దేవుని ఆజ్ఞలను నెరవేర్చాలి. దేవునికి ఇష్టమైనవి చేసినప్పుడు మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబును పొందుకుంటాం. రెండవది, మనము దేవుని మాటలను అంగీకరించాలి. దేవుని దేవుని మాటల యందు మనము నిలిచి ఉండాలి. అప్పుడు మనం చేసినటువంటి ఆ ప్రార్థనకు ప్రియులారా జవాబును పొందుకుంటాం. అనేక మంది ప్రియులారా ఈ దినాలలో, నేటి దినాలలో అనేక రీతులుగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఒక ఘనమైన జీవితం కొరకు, ఒక గొప్ప జీవితం కొరకు, సమాజంలో సంఘములో అందరికంటే గొప్పవారుగా ఉండాలని, ఐశ్వర్యవంతులు అవ్వాలని, ఆర్థికంగా ఈ రీతిగా ఎన్నో ప్రార్థనలు మనం చేస్తూ ఉన్నాం. కానీ ప్రియులారా, ఒక ఆత్మ సంబంధమైన ఒక ప్రార్థన మీ దృష్టికి నేను తీసుకురాబోతా ఉన్నాను. చదువుకుందాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ప్రియులారా ఐదవ వచనాన్ని చదువుకుందామండి. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభుతో చెప్పగా, ప్రభుతో ఉన్నటువంటి అపోస్తలులు అనగా శిష్యులు ఒక మనవి చేస్తా ఉన్నారు. అయ్యా, మాకు వెండి బంగారం అక్కర్లేదు, విలువైన ప్రశస్తమైన వస్త్రాలు మాకు అవసరం లేదు, ఒక శ్రేష్టమైన మాకు ఆహారం మాకు అవసరం లేదు, మాకు కావాల్సింది ఏంటంటే మీ మాటల యందు విశ్వాసములో మేము ఎదగాలి, విశ్వాసములో మేము విస్తరించాలి, విశ్వాసములో మేము వృద్ధి చెందాలి. ఇది ఆత్మ సంబంధమైన ప్రార్థన. గనుక ప్రియులారా, భౌతికపరమైన అవసరాలు ఎన్ని ఉన్నా అవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తారు. మనము ప్రార్థనలో ప్రాముఖ్యంగా దేవుని అడగవలసింది ఆత్మ సంబంధమైనటువంటి విషయాలలో, అనగా విశ్వాసమందు మేము సంపూర్ణులము కావాలి, విశ్వాసమందు మేము ఎదగాలి అనే యొక్క మనస్సుతో మనము దేవునికి ప్రార్థన చేస్తే అన్ని విషయాలలో అబ్రహాము వలె దీవెనకరంగా ఈ భూమి మీద మనం మన కుటుంబాలు ఆ రీతిగా జీవించగలుగుతాం. అటు రీతిగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడవైన తండ్రి, దయాళుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదివిన లేఖనాలు మా జీవితాలలో ఫలింపజేసి అటు రీతిగా మమ్మల్ని అందరిని కూడా బలపరచమని యేసుక్రీస్తు ఘననామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను ప్రియపరలోకపు తండ్రి, ఆమేన్. మీకందరికి వందనాలు ప్రియులారా.